Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, చిన్నమారేడు గ్రామానికి చెందిన రామాంజని అనిత వారి పొలంలో 2 ఎకరాల పొలంలో వేరుశెనగ బుడ్డలు వేసుకున్నారు. ఈ కాలంలో వేసిన వేరుశెనగ బుడ్డలను గాలి బుడ్డలు అంటారంట. వాళ్ళ కూలీలకు 13,000 చొప్పున ఎకరాకు 2 ఎకరాలు ఇచ్చారు. మొత్తం 26,000 అయింది. మొత్తం వాళ్ళే పెరగడంతో పాటు కుప్పేయడము, అలాగే మిషన్కు వేయడం మొత్తం వాళ్ళే. మొత్తం 26,000 కొప్పు చెప్పారు ఒట్టుగా. మేము వాళ్ళు ఇడిచిన బుడ్డల కట్టెలను పెరగడానికి, ఎందుకంటే అక్కడ రామాంజని నీళ్ళ కట్టలేదు, అందుకోసం మేము కడవలతో నీళ్ళ పోసి పెరుకుతున్నాం ముగ్గురు. చూడండి ఫ్రెండ్స్, నేను, రామంజని, అనిత కడవలతో నీళ్ళ పోసుకొని మెత్తగా అయిన తర్వాత పెరుకుతున్నాము. ఈ సంవత్సరం చాలా మంచిగా వచ్చింది పంట. రామంజనికి చాలా బాగా కాసింది పంటలు. 6,000 నుంచి 7,000 వరకు ఉంది రేటు ఈ సంవత్సరం. చూడండి, రైతు మనకు వేరుశెనగ చెట్లను చూపిస్తున్నాడు. చాలా బాగా వచ్చింది ఈ సంవత్సరం పంట అని సంతోషం వ్యక్తపరుస్తున్నాడు మనకు. చూడండి, బుడ్డలు చాలా చెట్టు నిండా ఉన్నాయి. అలాగే బుడ్డలు కూడా ఒలిసి చూపిస్తున్నాడు మనకు. ఫ్రెండ్స్, కూలీలు వదిలిన వేరుశెనగ చెట్లను పెరగడం అయిపోయిన వెంటనే నేను ఇంటికి వెళ్తున్నా అంటే కొన్ని బుడ్డలు తెంపిస్తాను ఆగుబావా అనేది. చూడండి, ఇంకా మిగిలి ఉన్న వేరుశెనగ చెట్లను పెరుగుతుంది అనిత. శేఖరు, నేను అలాగే ముగ్గురు కలిసి శేఖర్ తెంపిన బుడ్డలను తింటున్నాం. పచ్చి బుడ్డలు ఎన్ని తింటే అన్ని తినాలనిపిస్తుంది. అందుకని నేను ఇంటికి తీసుకెళ్తున్నా, కొన్ని తెంపి అంత అంటే తెంపిస్తుంది. ఒక కవర్ తీసుకెళ్ళాను నేను. చూడండి ఫ్రెండ్స్, నేను మంచి మంచి చెట్లను వాళ్ళ దగ్గర తీసుకెళ్తే రామంజని అలాగే శేఖర్, అనిత ఆ కవర్ నిండా తెంపుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం రామంజనికి అనితకు మంచి పంట వచ్చింది. వేరుశెనగ బుడ్డలు రేట్ ఎంత పోతాయో మీకు తెలియజేస్తా ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. పంట ఈ సంవత్సరం చాలా సూపర్గా వచ్చింది. రైతు రామంజని చాలా చక్కగా పండించాడు.